హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే మాడగడ వ్యూ పాయింట్లో ఉన్నాను. చూసారా వ్యూ? ఇదైతే ఇంకొక స్వర్గం అయితే అనుకోవచ్చు. అండ్ మన టూరిస్టులు అయితే చూసేసరికి ఏంటి అదంతా చెరువా లేకపోతే సముద్రమా అంటున్నారు. కాదండి, అదొక మంచు అన్నమాట. ఊరంతా మంచుతో కప్పబడి ఉంటుంది. చూడ్డానికి చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా? అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడ్డానికి వచ్చిన వారంతా ఇక్కడ ఈ విధంగా ట్రెడిషనల్గా తయారవుతారనమాట. ట్రెడిషనల్ స్టైల్ అనమాట, డ్రెస్సింగ్ స్టైల్. ఈ విధంగా తయారయ్యేసి దింస కానీ లేకపోతే ఫొటోస్ కానీ తీసుకుంటుంటారనమాట. అండ్ ఇక్కడ ఈ ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అవ్వడానికి ఎంత కొంత తీసుకుంటారనమాట. ఎంత తీసుకుంటారో అండ్ ఈయన చెప్పిన మాటల్లోనే విందామన్నమాట. చూద్దాం రండి.
200.
200.
మాడగడ వ్యూ పాయింట్ 3 సంవత్సరాల పాటు చేస్తున్నాము. చాలా సంతోషం.
ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా రెడీ అవ్వడానికి 200 పే చేయాలన్నమాట. అండ్ ఈ విధంగా రెడీ అయ్యేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం రెంటల్గా వేసుకొని ఫొటోస్ కానీ దింస డ్యాన్స్ కానీ వేసుకోవచ్చు అనమాట.
టూరిస్టులు ఎవరు వచ్చినా సంతోషపడి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్నారు. చాలా మంచిది. మాడగడ వ్యూ పాయింట్, అల్లూరి సీతారామరాజు జిల్లా.
Okay.
Thank you sir.
Friends, ఇక్కడ ఫోటోషూట్ కానీ లేకపోతే ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ కూడా ఇక్కడ వస్తుంటారనమాట.
అది ఫోనేదాన్ని ఇలాంటి అని స్నాప్ పెడుతుంటాగా. నీలాగేమో టూర్ ఎంత పెట్టావు ఎవడో తెలుసు.
ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను వారికి సరిపోయేటువంటి డ్రెస్సులు ఉంటాయన్నమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వారికి సైజు తగ్గట్టుగా వారు వేసుకోవచ్చు అనమాట. అండ్ లేడీస్ కూడాను మంచి మంచి శారీస్ కూడా ఉంటాయి. వాళ్ళు కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వారు వేసుకుంటారనమాట. అండ్ వీళ్ళు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ దింస డ్యాన్సు, తర్వాత ఫోటో బూత్స్ కూడా ఉంటాయన్నమాట.
అండ్ ఇక్కడ మట్టి కుండ తయారు చేసేటువంటిది కూడా ఉంటుందన్నమాట. మనకు నచ్చితే వాడి దగ్గర వెళ్ళి మట్టి కుండ తయారు చేసుకోవచ్చు, ఫొటోస్ కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ మా ఫొటోస్ తీసుకోవాలంటే 50 రూపీస్, అండ్ కుండ మనకు కావాలంటే 100 రూపీస్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్లో టీ, కాఫీ, బూస్ట్, హార్లిక్స్ కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, కొంత కొంత ఫ్యామిలీలు చాలా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఈ విధంగా చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి, లోపలికి వెళ్ళకుండా బయటనే వీళ్ళైతే దింస డ్యాన్స్ మ్యూజిక్ని ఎంజాయ్ చేసుకుంటూ చేస్తారు. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే లోపలికి వెళ్ళి దింస డ్యాన్స్ వేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ జాయిన్ అవ్వాలంటే పర్ హెడ్కి 50 రూపీస్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీళ్ళతో పాటు డ్యాన్స్ వేయొచ్చు అనమాట. అండ్ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ మీకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే చాలా బాగుంటుంది ప్లేస్, అన్ని యాక్టివిటీస్ అయితే ఉంటాయన్నమాట. వేరే దగ్గర అయితే ఇలాంటి యాక్టివిటీస్ ఎక్కడ ఉండవు ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫోటో బూత్ అనమాట. ఇక్కడ పర్ హెడ్కి 20 to 30 rupees pay చేసుకొని ఉయ్యాలలో కూర్చొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా, మన ట్రైబుల్లో గిరిజన సాంప్రదాయ ప్రకారం వాడేటువంటి వస్తువులు ఇక్కడ ఉంటాయన్నమాట. వీటితో పాటు కూడా మనము ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఇందులో కూడా ఫొటోస్ తీసుకోవాలంటే 20 రూపీస్ పే చేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారో చూసారా? చూసేద్దాం రండి, మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వస్తువులతో పాటు వాళ్ళు పట్టుకొని గిరిజన సాంప్రదాయ ప్రకారంగా ఎలాగుంటుందో అలా రెడీ అయ్యేసి.
అండ్ ఈ సైడ్ వచ్చేసరికి అక్కడ ఒక పాయింట్ అండ్ ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది. ఈ మీదికి ఎక్కేసి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడాను 20 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ అరకు కాఫీ పొడి, అరకు టీ పొడి అండ్ ఈ ఆయిల్ అనమాట, ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఈ పక్క వచ్చేసరికి ఇక్కడ చికెన్ కబాబ్స్ తయారు చేస్తుంటారు అనమాట. ఫ్రెష్గా వారు రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. అండ్ ఇవి ఒక 30 రూపీస్ ఉంటుంది. అండ్ ఇక్కడ మ్యాగీ నూడిల్స్ కూడా తయారు చేస్తారు, చాలా బాగుంటుంది. చాలామంది మ్యాగీ నూడిల్స్ కూడా ఇక్కడ తింటుంటారు, చాలా బాగుంటుంది ఇక్కడ.
కైలాసపురం ఎಣತೆಣ ಸುಧಾ ಕುಲ ಇದು.
టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ మరి ఇంకెక్కడ ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ టిఫిన్స్ చేయాలనుకున్న ఇక్కడ చాలా సింపుల్గా దొరుకుతుంది, చాలా బాగుంటుంది, రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. బాయ్.